ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వీజ మాసం దసరా నుండి వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంది? వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని, అష్టమ కుజుడు. చూడండి ఎంత ఇబ్బంది పెడుతున్నాడండి వృశ్చిక రాశి వారికి. అయినా సరే వాళ్ళకి ధైర్యం. సప్తమ గురుడు కదా, సప్తమ కల్పిత స్థానంలో ఉన్నటువంటి గురుడు, సప్తమలో శుక్రుడు, శుక్రుడు సుక్షేత్రాధిపతి, అందులో గురుడు. ఇలా లెక్కేసుకుంటే కొంత గుండె ధైర్యం వచ్చింది వాళ్ళకి. ఆ గుండె ధైర్యంతోనే మళ్ళీ వృశ్చిక రాశి వారికి ఎప్పుడూ గుండె ధైర్యమే. ఎన్ని రాటుపోట్లు పడినా వాళ్ళు దాన్ని సాధించుకొని వెళ్ళే దిట్టాలు, మహామేధవులు, మొండి వాళ్ళు, గట్టి వాళ్ళు, ఆలోచన పరులు. వృశ్చిక రాశిలోని సామాన్యంగా అందులో గోచారం ఎలా ఉందంటే ఈ ఈ నెల కొన్ని ఇబ్బందులు ఉన్నాయండి. ఆ ఇబ్బంది నుంచి దాటే శక్తి కూడా మీకుంది. ఆర్థికంగా నిలదొక్కుంటారు. కొంతవరకు ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆర్థికంగా నిలదొక్కుంటారు. ఆరోగ్య సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళకి కూడా జటిలితం అవుతుంది, ఇబ్బందులు పడుతున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. వివాహాది శుభకార్యములు కలిసి వస్తున్నటువంటి కూడా వివాహితులకి చాలామంది వాయిదాలు పడినటువంటివి అవన్నీ కూడా కొద్దిగా ఈ నెలలో కలిసి వచ్చే అవకాశం ఉన్నది. ఇక్కడి నుంచి మొదలవుతుంది అన్నీ కూడా కొన్ని శుభపరిణామాలకి మొదలవుతుంది. గృహ నిర్మాణ కార్యక్రమాలన్నీ కూడా ఆగిపోయి ఎవరైతే ఆగిపోయి ఉన్నారో, సగం సగం స్తంభించిపోయి ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ ఒక స్థాయిలోకి వస్తాయి, ఆలోచించే పని లేదు. తీర్థయాత్ర ఫల ప్రాప్తి, తీర్థయాత్ర ఫల ప్రాప్తి. ఇలాంటి వాళ్ళకి ఏముందంటే ఎప్పటి నుంచి యాత్రలు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నా కొంచెం జాగ్రత్తగా చేయడం మంచిది. ఎందుకంటే కొన్ని విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం లేకపోలేదు, పోగొట్టుకుంటారు. ఇలాంటివన్నీ చెప్పను, కొంచెం జాగ్రత్తగా ఉండు. జాగ్రత్త, భయం నాస్తి. గోచారం కొద్దిగా ఇబ్బందిగా ఉన్నప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అర్ధాష్టమ శని ప్రభావం చూసారు, అర్ధాష్టమ శని ప్రభావం ఉంది. ముప్పై నెలలు కూడా జాగ్రత్తగా ఉండవలసిందే. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. జాగ్రత్త భయం నాస్తి అన్నాడు అక్కడ. జాగ్రత్తగా ఉంటే భయం ఉండదు. అయితే వీళ్ళు మా రాజకీయ దిట్టలు, ఆలోచన పరులు, శక్తివంతవరులు.
బెంగ ఉండదు, కానీ ధైర్యం ఉండి ధైర్యం ఉంది. శత్రువులు, గుప్త శత్రువుల వెంట వాడుతూనే ఉంటారు. మంచి వాళ్ళతో మా ఏది మాట్లాడినా తగువే, చెడ్డ వాళ్ళతో అందరూ అందరూ శత్రువులే. తెలదు నీడ నీడ నిన్ను శత్రుత్వం చేస్తుంది. ఎవరిని నమ్మాలో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నావే. స్త్రీలు కానీ పురుషులు కానీ నిందలకు బానిసైపోతారు. ముప్పై నెలలు కూడా సామాన్యమైన పరిస్థితి కాదు. అయితే కొన్నాళ్ళకి పర్వాలేదు. అర్ధాష్టమ శని ఉన్నా గుండె ధైర్యం ఉంది, భయపడే పరిస్థితిలో లేరు, మంచి ఆలోచనతో ఉన్నారు, ఏదైనా సాధిస్తున్నారు, కష్టంతో సాధిస్తున్నారు, ఇష్టంగా వాటిని పొందుతున్నారు. కష్టంతో సాధించి ఇష్టంతో పొందుతున్నారు. తప్పదు. నిరుద్యోగులకి ఎంత కష్టంగా ప్లేస్మెంట్ దొరుకుతుందండి, ఎంత కష్టంతో ఉద్యోగం సంపాదిస్తున్నారు. ప్రైవేట్ కంపెనీలో కూడా ఒత్తిడి పెరిగిపోయినా వదలని వదలబుద్ధి కాకపోలేదు. ఎందుకంటే పరిస్థితులు అలా ఉన్నాయి, ఎంటాడుతున్నాయి, ఆర్థిక ఇబ్బందులు అలాగే ఉన్నాయి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే వాటిని ఒకటి దాటిన తర్వాత ఒకటి, ఒక కష్టం పోయిన తర్వాత మరో కష్టము, ఒకటి దాటిన తర్వాత మరొకటి మీదకి వచ్చి కూర్చోవడం. అలాగే ఇది మన రియల్ ఎస్టేట్ వ్యాపార రంగం ఉంది, అది కూడా కరెక్ట్గా నట్టం లేదే పాపం. బిల్డర్స్ ఉన్నారు, వాళ్ళకి కూడా కాంట్రాక్ట్స్ ఉన్నారు, వాళ్ళకి కూడా డబ్బు రావటం లేదే. కాంట్రాక్టులు కూడా డబ్బు బిల్లులు అవి పాస్ అవ్వటం, ఎన్నో రకాల ఇబ్బందులు ఉన్నారు. రాజకీయంలోకి వచ్చినా సుఖం కనబడుతుందా? రాజకీయంలో గెలిచారు చాలామంది ఉన్నారు రాజకీయంలోనే, కానీ వాళ్ళకి కూడా సుఖం కనబడట్లేదు. ఏది ఏమైనా ఈ నెలకు జాగ్రత్తగా ఉండవలసిన నెల ఈ ఆశ్వీజ మాసంలో అమ్మవారి నవరాత్రులు జాగ్రత్తగా చేయండి, అమ్మవారి కుంకుమార్చన చేయండి, మంచి సుఫలితాలు ఆశిద్దాం. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.